Akshara News కి స్వాగతం. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాపెల్లి గ్రామంలో శనివారం దేశంలోని పేద ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అట్టడుగు స్థాయికి చేరవేయడం కోసమే ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి వికసిత భారత్ సంకల్ప యాత్రను ఈ రోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, గ్రామ సర్పంచ్లు నల్లాశ్యామ్, గ్రామ ఉప సర్పంచ్ సత్యారావు, వివిధ శాఖల అధికారులు మరియు బీజేపీ పార్టీ గ్రామ అధ్యక్షులు ప్రసాదరావు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
యాత్రలో పాల్గొని ఇలాంటి ప్రతి హక్కుదారునితో కలిసి ఈ పథకాన్ని విజయవంతం చేసేందుకు ప్రతిన పూనవలసిన అవసరం ఉంది. వికసిత భారత సంకల్ప యాత్ర ఒక విధంగా దేశంలోని పేదలకు, దేశంలోని తల్లులు సోదరీమణులకు, దేశంలోని యువతకు, అలాగే దేశంలోని రైతులకు మోదీ ఇచ్చే గ్యారంటీ. అలాగే మోదీ గ్యారంటీ అంటే ఆ గ్యారంటీ నెరవేరే గ్యారంటీ అని కూడా.
को करने का यही समय है।
21వ శతాబ్దంలో భారతదేశం యొక్క కలలు, ఆకాంక్షలను నెరవేర్చకుండా మనల్ని ఏ
నమస్కారం. వికాస్ భారత్ కార్యక్రమానికి పిలువగానే వచ్చిన రాపల్లి గ్రామస్తులందరికీ, మరి ముఖ్య అతిథిగా బ్యాంకు మేనేజర్, బడ్జెట్ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్, ఆశా వర్కర్లు, ఏఎన్ఎం అందరికీ మా యొక్క వందనాలు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏవైతే లోన్స్, ఈ ముద్ర లోన్స్ కానీ, ఇప్పుడు గొర్రెలు, మేకలు, కోళ్ళ ఫారాలు, అంటే ఏ షూరిటీ లేకుండా 10 లక్షల వరకు లోన్లు ఇవ్వచ్చని సార్ కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి గైడ్లైన్స్ మా మండల పరిషత్ల మీటింగ్లు అయినప్పుడు ఎంపీడీఓ గారు అందరూ మాకు చెప్పడం జరుగుతుంది. ఏ బ్యాంకులకైనా లోన్లు ఇవ్వడం జరగలేదు సార్. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ స్టేట్ ప్రభుత్వం కానీ ఒక 50,000 రూపాయలు తీసుకున్నా దాని షూరిటీ లేదా 2 ఎకరాల భూమి లేదా ఏదైనా ఉద్యోగస్తులు షూరిటీ పెడితే తప్ప లోన్ ఇవ్వడం లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం 10 లక్షల వరకు నుండి 10 లక్షల నుండి 50 లక్షల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో లోన్లు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఊర్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి కొంత ఊరికి ఒక్కరికి ఇద్దరికి విధవలను గుర్తించి చిన్న కుటుంబాన్ని డెవలప్ చేస్తే బాగుంటుందని మా యొక్క రాపిల్ల గ్రామస్తుల పరంగా మా చిన్న మనవి. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు.